S C D security service. మా వద్ద అన్ని కంపెనీల సీసీ కెమెరాలు, హై క్వాలిటీ కెమెరాలు, సింగిల్ కే వార్స్, సోలార్ కెమెరాలు మీ షాపులకు కానీ ఇంటికి, ఫంక్షన్ హాలుకు, ఓపెన్ స్థలాల్లో అతి తక్కువ ధరలకే మేమే బిగించబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
Andhra Pradesh నాటక అకాడమీ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన దర్శి నియోజకవర్గం తాళ్లూరు మండల టీడీపీ నాయకులు బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, సీనియర్ నాయకులు కడియాల రమేష్లకు కృతజ్ఞతలు తెలిపారు. తాళ్లూరు ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షులు మేడగం వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో పలువురు టీడీపీ నాయకులతో కలిసి ఈరోజు నరసరావుపేట చేరుకొని తనకు డైరెక్టర్ పదవి రావడానికి కారకులైన డాక్టర్ లక్ష్మి దంపతులను శాలువా పూలమాలతో ఘనంగా సత్కరించారు.
రమేష్ అన్న గారికి, మండల పార్టీ అధ్యక్షులకి, మన నాయకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములు. ఈరోజు స్టేట్ లెవెల్లోనే మన తాళ్ళూరు మండలంలో మనకి మెజార్టీ తక్కువ వచ్చినా కూడా పార్టీకి కష్టపడి మనల్ని గుర్తించి మన నాయకులు మన ఓబిరెడ్డి గారికి ఈ యొక్క పదవి తెచ్చినందుకు చాలా సంతోషంగా మన తాళ్ళూరు మండలం నుంచి వారికి ఎప్పుడు కూడా మనము రుణపడి ఉండడానికి మన మేడం గారికి, లలితన్ సార్ గారికి అందరికి కూడా మనం రుణపడి ఉండాలని చెప్పి కోరుకుంటూ మాకు చాలా సంతోషంగా ఉంది సార్ ఈరోజు. ఎందుకంటే గతంలో కూడా ఎప్పుడూ కూడా ఇలాంటి పదవి ఏ నాయకులు వచ్చినా కూడా ఎవరు వచ్చినా కూడా చేయలేదు. ఈ రోజు మమ్మల్ని అందరూ గుర్తు చేసినందుకు చాలా సంతోషం. ఇక మీద కూడా ఎవరికైనా కూడా ఎవరు కష్టపడ్డా కూడా పార్టీలో కష్టపడ్డ వారికి గుర్తు చేస్తారని చెప్పి మీ మీద అందరికి కూడా పార్టీ మీద నమ్మకం ఉందని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.